హైదరాబాద్లో చెరువుల ఆక్రమణల కూల్చివేతకు పూర్తిగా సహకరిస్తామని CPI నేత నారాయణ తెలిపారు. ఆక్రమణలన్నింటినీ నేలమట్టం చేయాలని కోరారు. హైడ్రా కూల్చివేసిన N-కన్వెన్షన్ను పార్టీ నేతలతో కలిసి నారాయణ పరిశీలించారు.
చెరువు, ట్యాంకు ఇవంతా ఉండే వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు. కొన్ని చోట్ల ఇంజనీరింగ్ కాలేజీ కట్టుకున్నారు, కొన్ని చోట్ల ఫంక్షన్ హాల్స్ కట్టుకున్నారు. వాళ్ళు విలాసవంతమైన జీవితాలు కనిపిస్తూ ఉన్నారు. మేము చాలా శుద్ధ హరిశ్చంద్రుని అని చెప్పి చెప్తా ఉంటారు. హైదరాబాద్ ఇటువంటివన్నీ కూడా మొత్తం ఖాళీ చేయించమని, అట్లా ఖాళీ చేయిస్తే కమ్యూనిస్ట్ పార్టీగా మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం. మధ్యతరగతి పేదవాళ్ళకి సంబంధించి అన్యాయం జరగకుండా ప్రత్యామ్నాయం వేయండి, లేదా వాళ్ళకి రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి 150 50% 60% డబ్బులు ఎక్స్ట్రా చేసి కట్టుకోండి. ఎవరైతే బినామీ అమ్మారో వాడిని పట్టుకోండి, ఎవరైతే రిజిస్టర్ చేశారో వాళ్ళని పట్టుకోండి, ఎవరు పర్మిషన్ ఇచ్చారో వాళ్ళని పట్టుకోండి, వాళ్ళ సొత్తులు ఏలవేయండి. ఇంకా వదిలిపెట్టి, అవినీతి పనులు వదిలిపెట్టి, దొంగ పట్టాలు సృష్టించిన వదిలిపెట్టి ఎంజాయ్ చేస్తున్న అమ్మాయికి జోలికి పోబాకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టబాకండి మేము కోరుతున్నాం.